హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel homemaking muchatlu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇంక ఇది వచ్చేసరికి కిచెన్లో ర్యాక్స్ని ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను అని మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఎవరికొకరికైనా యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పేసి. మాది వచ్చేసరికి openkitchen అనమాట. నా డైలీ వ్లాగ్స్ వీడియోస్ చూసే వాళ్ళు ఏంటంటే అంత తెలిసే ఉంటుంది, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే చెప్తున్నాను. ఇంక ఇది వచ్చేసరికి openkitchen, అంటే హాల్లోకే అటాచ్ అయి ఉంటుంది. పెద్దగా డోర్ లేకుండా కొంచెం గ్యాప్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకా ఇంత గ్యాప్గా ఉంటే మరీ ఓపెన్గా ఉంటుంది, హాల్లోకి ఎవరైనా వచ్చి కూర్చున్నా సరే మరీ మొత్తం కిచెన్ అంతా కనిపిస్తే అంతగా బాగోదు కదా అని చెప్పేసి నేను వన్ సైడ్ ఈ విధంగా కర్టన్ అయితే వేసేసుకుంటాను. ఇంకా కర్టన్ వేసిన ఆపోజిట్ ప్లేస్లో ఫ్రిడ్జ్, వాటర్ అవైతే ఉంటాయన్నమాట. ఫ్రిడ్జ్ చిన్నదే అనమాట, పెద్దదైతే కాదు. ఇది తీసుకొని కూడా ఆల్మోస్ట్ 13 ఇయర్స్ అలా అవుతుంది. మేమేంటంటే పెద్దగా ఎక్కువ స్టఫ్ అయితే ఏం పెట్టాం కాబట్టి మాకైతే సరిపోతుందన్నమాట. ఫుల్గా 4 మెంబర్స్ ఉన్నా సరే. ఎక్కువ ఏంటంటే ఈ టిఫిన్ బ్యాటర్స్ అవే పెడుతూ ఉంటాను. అంతకుమించి ఇంకా పాలు, పెరుగు, కర్రీ ఏదైనా మిగిలితే అంతే. అది అంతకుమించి ఎక్కువ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అలా అయితే ఏం పెట్టాం. ఫ్రూట్స్ అయితే ఆల్మోస్ట్ అసలు పెట్టడం అయితే ఉండదు. 2 డేస్కి ఒకసారి తెచ్చుకుంటాం కదా, ఇంకా బయటే పెట్టేసుకుంటాము. చిన్న ఫ్రిడ్జ్ కాబట్టి మాకైతే సరిపోతుంది ఇప్పటికైతే. చాలామంది ఏంటంటే ఫ్రిడ్జ్లో మన గ్రాసరీ ఐటమ్స్ అన్నీ కూడా పెట్టేసుకుంటూ ఉంటారు, పురుగు పట్టకుండా ఉంటుంది అని చెప్పి. పురుగు పట్టకుండా ఉంటుంది, కాకపోతే ఏంటంటే కరెంటు బిల్లు కూడా ఎక్కువ అయితే వస్తుంది. మనం ఎన్నో నెలలకైతే గ్రాసరీ తెచ్చుకోం కదా, జస్ట్ 1 మంత్ 1.5 మంత్ అలా అయితే ప్లాన్ చేసుకొని తెచ్చుకుంటాము. ఆ కొంచెం గ్యాప్లో అయితే పురుగులు అయితే పట్టవు అని నా అభిప్రాయం. అప్పుడప్పుడు చెక్ చేసుకొని ఒకవేళ పొరపాటున ఏదైనా ఉంది అంటే కనుక మనం ఎండబెట్టేసుకుంటే సరిపోతుంది. అందుకని నేను గ్రాసరీస్ అయితే ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లో పెట్టను. ఎప్పుడైనా సరే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవైతే పెట్టుకుంటూ ఉంటాను. ఇంక ఇది వచ్చేసరికి గ్యాస్ కౌంటర్ టాప్కి ఆపోజిట్ సైడ్ అనమాట, అంటే ఫ్రిడ్జ్ పక్కనే వస్తుంది. పైన వచ్చేసరికి కొంచెం పెద్ద డబ్బాలు, అంటే ఏవైనా స్నాక్స్ చేసుకున్నప్పుడు స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా ఆ డబ్బాలు. ఇంకా దాని కింద వచ్చేసరికి ఇంకా గ్రాసరీ ఐటమ్స్ అన్నీ కూడా స్టోర్ చేసుకుంటాను. ఇంకా దాని కింద ర్యాక్ వచ్చేసరికి నేను పిల్లల స్నాక్స్ బాక్సులు, స్నాక్స్ ఏమన్నా ప్రిపేర్ చేసేస్తే కనుక ఇక్కడున్న బాక్సుల్లోనే పెట్టేసుకుంటాను. మనము ఎక్కడంటే అక్కడ పెట్టేసామనుకోండి, అంటే ఒక ర్యాక్లో ఒక ర్యాక్లో అలా పెట్టేసామనుకోండి, మనం ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాము, ఇంకా అవి వేస్ట్ అయిపోతూ ఉంటాయి. పైగా పిల్లలకి ఉన్నారనుకోండి, వాళ్ళకి ఒక పర్టికులర్ ప్లేస్ ఇక్కడే స్నాక్స్ ఉంటాయి అని తెలిసాయి అనుకోండి, వాళ్ళే వెళ్ళి తీసుకుంటూ ఉంటారు. మనం పర్టికులర్గా చెప్పాల్సిన అవసరం అయితే ఉండదు. అందుకని నేను అలా పెట్టేసుకుంటాను. ఇంక ఇది వచ్చేసరికి దాని పక్క ర్యాక్ అనమాట. ఇక్కడ అంతా కూడా స్టీల్ ఐటమ్స్ అయితే పెట్టుకుంటాను ఆల్మోస్ట్. పెద్ద పెద్ద ఎక్కువ స్టోర్ అంటే వేరుశనగపప్పు, మినప్పప్పు ఇవి ఉంటాయి కదా, అవైతే పై ర్యాక్స్లో పెట్టుకొని కింద చిన్న చిన్న బాక్సులు అంటే క్యారేజ్ బాక్సులు ఎక్కువ ఉంటాయి కదా, అవైతే పెట్టేసుకుంటాను. ఇంకా దాని కింద వచ్చేసరికి ప్లేట్లు, మనం చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి కదా, వేడి నీళ్ళు కాంచుకోవడం, టీ పెట్టుకోవడం, కర్రీస్ తీసుకునే బౌల్స్ అన్నీ కూడా ఇలా అయితే పెట్టేసుకుంటాను. నా దగ్గర ఏంటంటే లిమిటెడ్గా ఉంటాయి, అవసరమైనంత వరకు మాత్రమే ఉంటాయి కాబట్టి ర్యాక్స్ ఇక్కడ అయితే సరిపోతాయి. మనకి ఎంత తక్కువగా ఉంటే మన కిచెన్ అంత నీట్గా ఉంటుంది, అంత మెయింటెనెన్స్ అయితే చేసుకోగలము. మనకి నచ్చినవి అని చెప్పి ఎక్కువ తెచ్చి పెట్టేసుకున్నాము అనుకోండి, మనకే పని ఎక్కువ అవుతుంది. తెచ్చుకున్న కొత్తల్లో 1-2 సార్లు యూస్ చేస్తాం కానీ ఇంకా తర్వాత పక్కన పెట్టేస్తూ ఉంటాము. ఇంక ఇది వచ్చేసరికి మనకి ఇంతకుముందు సర్ఫ్ ప్యాకెట్స్ తెచ్చేదాన్ని అనమాట, లిక్విడ్ తేకుండా. ఇంకా దానికి ఒక్కసారి అయితే ఇలా బాక్స్ అయితే ఇచ్చారు. ఇంకా దీంట్లో అప్పుడప్పుడు యూజ్ చేసే ప్లేట్లు, ఎవరైనా వచ్చినప్పుడు యూజ్ చేసే ప్లేట్లు ఉంటాయి కదా అవి, తర్వాత ఈ చపాతీ రుద్దుకునేది, ముద్ద కవ్వము, బాటిల్స్ క్లీన్ చేసుకునే అన్నీ కూడా దాంట్లో వేసి పెట్టుకుంటాను. ఇంకా దానికి సైడ్ వచ్చేసరికి కర్రీస్ చేసుకునేవి, రైస్ చేసుకునేవి, పాలు కాంచుకునేవి అవన్నీ ఆ పక్కన పెట్టేసుకొని, దాని కింద వచ్చేసరికి మనకి చిన్న చిన్న పల్లెల్లాగా గిన్నెల్లాగా ఉంటాయి కదా, అవి వెజిటేబుల్స్ వేసుకోవడానికి క్యారేజ్ బాక్సులు చిన్న చిన్నవి సపరేట్గా కడిగిన తర్వాత పెట్టుకోవడానికి ఇలాగా కుక్కర్ గిన్నెలు, బాండీలు ఇవన్నీ కూడా కింది వైపు అయితే పెట్టేసుకుంటాను అనమాట. దీనికి పక్కన వచ్చేసరికి బియ్యం అయితే ఉంటాయి. ఒక దాంట్లో మామూలు రైస్ వండుకుంటాం కదా ఆ బియ్యము, ఇంకోటి రేషన్ బియ్యము. టిఫిన్లోకి మాత్రం దోశకు మాత్రం నేను రేషన్ బియ్యమే యూజ్ చేస్తాను, ఇడ్లీకి మాత్రం బయట రవ్వ అయితే తెచ్చుకుంటాము. ఇంకా సిలిండర్ పక్కన వచ్చేసరికి మనకి కరెంట్ కుక్కరు, తర్వాత గ్రైండర్ అయితే పెట్టుకుంటాను. ఇంకా దాని తర్వాత దాని పక్కన గిన్నెల స్టాండు, దాని పక్కన వచ్చేసరికి ఇంకా షింక్ కింద డస్ట్బిన్స్. నేనైతే 2 డస్ట్బిన్లు మెయింటెనెన్స్ చేస్తాను. పైన మూతలు ఉండేలాగా చూసుకుంటానన్నమాట ఖచ్చితంగా, లేదంటే మనకి స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదా. నా దగ్గర పాతవి ఏవైనా వేస్ట్ అయినవి మాత్రమే డస్ట్బిన్కి యూస్ చేస్తూ ఉంటాను. పర్టికులర్గా ఇంకా డస్ట్బిన్ అయితే ఏం కొనలేదన్నమాట. మనకి మూతలు పోయినవి అలాగా ఎక్కువ ఇంకా పనికిరావు అనుకున్నవి బకెట్స్ అలా ఉంటాయి కదా, వాటిని అయితే యూస్ చేస్తూ ఉంటాను. అయితే ప్లాస్టిక్ అయితే యూస్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ బండ వచ్చేసరికి మనకి అరమరల్లో వేసుకోవడానికి పోస్తూ ఉంటారు కదా అదనమాట. ఇంకా ఎక్కువ ర్యాక్స్ లేవు, పెట్టుకోవడానికి వీలు లేదు అని చెప్పి ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి పొడులు, తర్వాత గ్లాస్ ఉంటాయి కదా, గ్లాసులు, తర్వాత సీసాలు, బాటిల్స్ ఇవన్నీ కూడా పెట్టుకుంటాను. కొంచెం డెకరేటివ్గా ఆర్గనైజ్డ్గా కనిపించడానికి అప్పుడప్పుడు ఇలాగైతే ట్రై చేస్తూ ఉంటాను. ఇంతకుముందు వీడియోస్లో కూడా చాలా వరకు ఇలాంటివన్నీ కూడా షేర్ చేస్తూ ఉన్నాను. వీక్లీ వన్స్, 10 డేస్కి ఒకసారి ఈ విధంగా అక్కడక్కడ, మొత్తం కాదు, కిచెన్ ఓవరాల్గా అయితే ఏం మార్చను, జస్ట్ అక్కడక్కడ ఈ విధంగా కొంచెం అట్రాక్షన్గా పెట్టుకుంటే మనకి కిచెన్లో ఒక మంచి ఫీల్ అనేది వస్తుంది, వర్క్ చేయడానికి ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. మనకి ఏదైనా స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడు మైండ్ రిలాక్స్డ్గా అవ్వాలి అంటే మ్యూజిక్ వింటూ ఉంటాం కదా, వింటూ కూడా మనం ఇలాగ ఆర్గనైజింగ్ క్లీనింగ్ పెట్టుకున్నామంటే కనుక ఆ విషయాన్ని మర్చిపోయి మనం కొంచెం మైండ్ అనేది రిలాక్స్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనము టీవీ, ఫోన్లు అలాగా బయటకు వెళ్ళడం అలాగే కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. ఇదైతే 2 in 1గా యూజ్ అవుతుంది. ఇల్లు నీట్గా అయిపోతుంది, తర్వాత మనకి మైండ్ కూడా రిలాక్స్ అయితే అవుతుంది. పైగా నాకేంటంటే ఇలా చేసుకోవడం ఇంట్రెస్ట్ కాబట్టి అప్పుడప్పుడు ఇలా అయితే చేసుకుంటూ ఉంటాను. ఇది వచ్చేసరికి గ్యాస్ స్టవ్ పక్కనే అనమాట. ఇవి వేస్ట్గా ఉన్నటువంటి గ్లాస్ అయితే ఇంకా వీటిని నేను ర్యాక్స్ లాగా పెట్టుకొని ఇంకా ఇక్కడ గ్లాస్ బాటిల్స్ అన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఇంతకుముందు ఇది ఏ విధంగా సెట్ చేసుకున్నాను అన్నదైతే నా ప్రీవియస్ వీడియోస్లో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా గెరిటెలు అవి పెట్టుకొని ఉన్నాను కదా, అది మనకి ఐస్ క్రీమ్ బాక్స్ డబ్బాలన్నమాట, పొడవుగా ఉండేవి. దానికి పెయింట్ వేసేసి కొంచెం ట్రెడిషనల్గా ఉంటుంది అని ముగ్గు అయితే వేసాను అనమాట వైట్ పెయింట్తో. దీనివల్ల మంచి లుక్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి గ్యాస్కి ఈ సైడ్ ఇందాక చూపించింది, మనకి లెఫ్ట్ అయితే ఇది రైట్ అనమాట, షింక్ సైడ్. ఈ విధంగా కూడా ఇవి వేస్ట్ మనకి జున్నుకు వచ్చే కుండలు పెయింట్ వేసేసి ఈ విధంగా అయితే ఆర్గనైజ్ అయితే చేసుకున్నాను. ఇది వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత నీట్గా ఇలా అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికి యాక్చువల్గా ఈ ప్లేస్లో ఏంటంటే వంట చేసేటప్పుడు ఐటమ్స్, గిన్నెలు వాష్ చేసుకునేటప్పుడు ఆ వస్తువులు అవి పెట్టుకుంటూ ఉంటాను. ఆ టైంలో మాత్రం దీన్ని తీసి కొంచెం పక్కన పెట్టుకుంటాను. ఈ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి కిచెన్ అంతా నీట్గా అయిపోయిన తర్వాత ఆ ప్లేస్లో తీసుకొచ్చి ఇలా పెడతాను. రోజు ఇదే కాదు, ఏదైనా సరే కొద్దిగా వాటర్ పోసి అందులో ఒక 4 పూలు వేసుకున్నామంటే మనకి చాలా బాగుంటుంది. అది కిచెన్లో కానీ హాల్లో కానీ తర్వాత మనకి ఎక్కువ టైం స్పెండ్ చేసే ప్లేస్లు పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇది వచ్చేసరికి హాల్ సైడ్ ఫ్రిడ్జ్ మీద ఒక చిన్న ఫ్లవర్ వాజు. ఇంక ఇది వచ్చేసరికి ఐస్ మనం చేసుకుంటాం కదా ఆ ట్రే అనమాట. కలర్ఫుల్గా ఉంటుంది, ఎప్పుడు కొంచెం బాగుంటుంది అని చెప్పి ఇక్కడైతే పెట్టేసుకున్నాను. పెద్దగా ఐస్ అయితే చేసింది ఏం లేదు, తీసుకున్నాను కానీ ఒకసారి రెండు సార్లు చేశాను అనమాట. ఇంకైతే ఏం చేయలేదు. అది ఎప్పుడు కూడా ఇంక ఈ విధంగా కొంచెం ఫ్రిడ్జ్ మీదే పెట్టేస్తాను, కలర్ఫుల్గా ఉంటుందని. ఓవరాల్గా నా కిచెన్ అయితే ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.